Hi friends, welcome to Rishi creations. Friends, మనం పెబ్బేరు మార్కెట్కి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెద్దులను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి అవి ఎన్ని పళ్ళు ఉన్నాయి, మరి ఏం రేటు, ఏ ఊరు నుంచి వచ్చారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ, ఎన్- ఎన్ని పళ్ళు అన్నా? నాలుగా?
ఇది నాలుగు, అది రెండు.
అ- అవతలది రెండు పళ్ళ. సైజ్ ఎంత ఉంది అవతలది?
అయితే ఒక యాభై ఆరు ఉంటుంది.
యాభై ఆరు. ఇదేనా?
ఇది యాభై తొమ్మిది ఉంటుంది.
ఇది యాభై తొమ్మిది. ఆ, మరి రేట్ ఏం చెప్తున్నాను? లక్ష అరవై వేలు. ఏ ఊరన్నా మీది?
పాంపురం,
పాంపురం మండలం పెబ్బేరు, వనపర్తి.
వనపర్తి
ఓకే, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా.
మండలం ఇదే.
ఓకే ఫ్రెండ్స్, మరి కావాలంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వారి నెంబర్ కూడా తీసుకుందాం. మీదేనా? Okay okay.
అక్కడ లేదు, చేతులకి.
ఆ.
నేనెవరు చెప్పుకో.
ఆ.
ఐజ మండలం, వేణుసోంపురం గ్రామం, వేణుసోంపురం.
ఆ. ఏ ఊరు? వేణుసోమపురం, జోగులాంబ గద్వాల జిల్లా. ఫ్రెండ్స్, మరి అన్నగారు అయితే మనకు సబ్స్క్రైబర్ ఆల్రెడీ, మనకు రెగ్యులర్గా కలుస్తుంటాడు వారం వారం. ఆ, నీ పేరు చెప్పన్నా?
నా పేరు మహబూబ్.
మహబూబ్. ఆ, అట్లే ఫోన్ నెంబర్ చెప్పు మరి.
Double nine zero double eight one seven six three seven three seven
Double nine zero double eight one seven six three seven last. మళ్ళీ సార్ చెప్పన్నా.
double nine zero double eight one seven six three seven.
Double nine zero double eight one seven six three seven. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మరి అన్నగారు అయితే అందుబాటులో ఉంటారు. మరి ఓకేనా? మరి thank you అన్న.